మన కోసం మన వార్తలు అందించే ఏటిఎం న్యూస్ కు స్వాగతం ఆత్మకూరులో రెండు నూతన వ్యాపారాలు ప్రారంభోత్సవం చేసిన ఆనం కైవల్యారెడ్డి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో రెండు నూతన వ్యాపారాలు ప్రారంభించిన ఆనం రామనారాయణ రెడ్డి కుమార్తె ఆనం కైవల్య రెడ్డి ఆత్మకూరుకు చెందిన అంబటి నాగేశ్వరరావు మాధవి దంపతుల కుమారుడు భరత్ కుమార్ మరియు వారి స్నేహితుడు రామకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆర్బీ కేర్బీ కార్ వాష్ సెంటర్లను ఆనం కైవల్య రెడ్డి ప్రారంభించారు నిర్వాహకులు ఆహ్వానం మేరకు నేడు ఆత్మకూరు పట్టణానికి విచ్చేసి ఈ రెండు షాపులను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు తమ ఆహ్వానం మన్నించి షాపులను ప్రారంభించినందుకు నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు ఈ రెండు షాపులను ఆనం కైవల్య రెడ్డి ప్రారంభించిన అనంతరం లెమన్ టీ తాగి బాగుందని నిర్వాహకులు అభినందిస్తూ ఈ రెండు షాపులను తాను ప్రారంభించడం సంతోషంగా ఉందని ఆత్మకూరు పట్టణంలో క్వాలిటీతో కూడిన నాణ్యమైన సేవలను ప్రజలకు అందించాలని మరియు ప్రజలకు అందుబాటులో ఉండే ధరలతో షాపులు నిర్వహించాలని సూచించారు ఈ కార్యక్రమంలో వీరితో పాటు మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మ రాష్ట టీడీపీ మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి మున్సిపాలిటీ కమిషనర్ ప్రసాద్ పట్టణ కౌన్సిలర్లు సూర భాస్కరెడ్డి మెహబూబ్ బాషా పొడమేకల పెంచల యాదవ్ శివకోటారెడ్డి ఎంపీపీ వేణుగోపాల్ రెడ్డి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి బుజ్జిరెడ్డి నెల్లూరు శివారెడ్డి రెడ్డి తదితరులు హాజరయ్యారు షాపుల నిర్వాహకులను వీరు అభినందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు ఈరోజు ఆత్మకూర్ నియోజకవర్గంలో ఈ టౌన్ లో ఆరోక్ కెఫే అండ్ కార్ వాష్ అనేది ఓపెన్ చేయడం జరిగింది దానికి నన్ను వాళ్ళు అతిథిగా పిలవడం కూడా జరిగింది సో దానికి చాలా ఆనందపడుతున్నాను రెండో విషయం ఏంటంటే ఇక్కడ రామకృష్ణ అండ్ భరత్ ఇద్దరికి ఈ కాఫీ షాప్ ద్వారా వాళ్ళు ఇంకా ముందుకెళ్ళి ఇంకా అభివృద్ధి బాగా చేయాలి అని కోరుకుంటున్నాను అట్లాగే యువత ఇక్కడుండే చుట్టుపక్కల ఉన్న యువతకి ఇది ఒక మంచి కెఫే షాపు రిలాక్సేషన్కి వాళ్ళకున్న ఇప్పుడున్న స్ట్రెస్కి అంతా రిలాక్స్ అవ్వాలి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉండే రామకృష్ణని అండ్ భరత్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ నమస్కారం అండి నా పేరు మాధవి నా కుమార్ ఫ్రెండ్ కొడుకు రామకృష్ణ వీరిద్దరు కూడా ఈ నూతన కేక్ సెంటర్ అది కార్ సర్వీస్ ప్రొవైడ్ పెట్టడం జరిగింది దానికి రాష్ట్ర దేవాదాయ ధర్మాద శాఖ మార్చి జరిగినటువంటి మా పెద్ద ఆయన కుమార్తె కైవల్యారెడ్డి గారు వచ్చి ఈరోజు మా ఆహ్వానాన్ని అందించి తన వచ్చి మన నూతన కేక్ సెంటర్ని తన చేతుల మీదుగా ప్రారంభం చేయడము చాలా మాకు ఆనందకరంగా ఉంది అలాగే చైర్పర్సన్ గారు మా మహిళా నాయకులు రెడ్డి గారు కొంతమంది రావడం జరిగింది అలాగే మా గౌరవనీయులు మున్సిపల్ కమిషనర్ సారు పత్ర మా ఆత్మకూరు పట్టణ చంద్రారెడ్డి గారు అన్న ఎంపీపీ వేణుగోపాల్ సార్ గారు వీళ్ళందరూ కూడా మా మా కేర్ సెంటర్కి వచ్చి విజిట్ చేసి మా అందరినీ కూడా ఆశీర్వదించినందుకు ముఖ్యంగా మా పెద్ద కుటుంబానికి నేను ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఆత్మకూరు ప్రజలందరూ కూడా మా కేఫ్ని సందర్శించి మమ్మల్ని దినదనాభివృద్ధిగా నా కొడుకుని ఆశీర్వదించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను